నేను మొట్టమొదట రామారావు గారిని సెట్లో చూసింది ఫస్ట్ మాయాబజార్ సెట్లో. అక్కడ స్టడీ చేయగానే కృష్ణుడి గెటప్లో ఎలాగొస్తుందని. అంతకుముందు సూళ్ళూరుపేటలో నేను టీచర్గా పనిచేస్తున్నప్పుడు ఏదో స్కూల్ వాళ్ళు నాటకం వేస్తే ఇన్వైట్ చేసి ఆయన వచ్చారు. అప్పుడు already is an artist. So Ramarao గారు వచ్చారు, దానికి ఒక ఆర్టిస్ట్గా ఉన్నటువంటి దానికి ఉన్నటువంటిది ఉండేది.
Okay.
అందరూ వచ్చారు, ఆయన అంతా కలిసి భోజనం చేసాం, చాలా అద్భుతంగా ఉండింది, చాలా జోవియల్గా ఉన్నారు.
హ్మ్.
బట్ అందరు యాక్టర్ లాగే. మిగతా అప్పటికే ఆయనకి షావుకారు, పాతాళ భైరవి, పెళ్లి చేస్తోడు ఇవన్నీ కూడా విజయ సంస్థల్లో ఉన్నాయి, అవి చేస్తున్నారు.
హ్మ్.
కానీ మాయాబజార్ వచ్చేటప్పటికి ఏమైందంటే కృష్ణుడు ఎవరు వేయాలంటే కేవీ రెడ్డి గారు మాత్రం దృఢ సంకల్పంతో ఇది రామారావు గారే వేయాలన్నారు. అంతకుముందు సొంత ఊరుని ఒక పిక్చర్ వచ్చింది, అది సరిగా వాళ్ళు రిసీవ్ చేసుకోలేదు జనం.
ఓకే.
అందుకని మిగతా వాళ్ళకంతా అది కరెక్ట్గా ఉందో అది కరెక్ట్గా ఉందని మొత్తం మీద పట్టుబట్టినారు. అయినా ఒక గెటప్ వేద్దామని చెప్పి అనుకున్నారు. దానికి ఎటువంటి కిరీటం ఉండాలనుకుంటే అప్పుడు కళాక్షేత్రాలో ఒక డ్యాన్స్ డ్రామా వేశారు. కృష్ణుడికి 3 నెమలి పించాలు ఉండేవి.
హ్మ్.
అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి ముందర అది వేశారు. కానీ రామారావు గారి ఫేస్కి అది సెటప్ కాలే. చూశారు, మరీ పెద్దదిగా ఉంది, డామినేట్ చేస్తుందని.
ఓకే.
ఆ రోజుల్లో అంతా ఈ రోజులాగా డిజిటల్ లాగా చేయడం లేదు.
హ్మ్.
రామారావు గారి ఫేస్ స్ట్రెయిట్, ఈ ప్రొఫైల్ ఆ ప్రొఫైల్ తీసి ఆ ఫోటోగ్రాఫ్ ప్రింట్స్ మీద దాని మీద స్కెచెస్ వేసేవాళ్ళు.
హ్మ్.
టోటల్ పేపర్ మీద కాదు, దాని మీద వేస్తే ఏది కరెక్టే ఉంటుంది.
హ్మ్.
గోఖలే గారు, కళాధర్ గారు చక్కటి ఎంత లెంగ్త్ ఉండాలి వేసి ఒక నెమలి పెంచాం.
ఓకే. హ్మ్.
తర్వాత ఆ ఫ్లూటు అవన్నీ వైజయంతిమాల అవన్నీ కూడా వేసి గెటప్ చేసి ఫస్ట్ టైం చేస్తారు. చక్రపాణి గారు, నాగిరెడ్డి గారు, సరే కేవీ రెడ్డి గారు ముందుకు వస్తారు. మార్కస్ బార్ట్లే ఉన్నారు, స్టిల్ లైటింగ్ అయినా మార్కస్ బార్ట్లే చేశారు. మన అసిస్టెంట్స్. నేను అప్పుడే కొత్త, నేను వెనక ఉన్నాను అనమాట. చూసి ఏం శ్రీనివాసరావు గారు వెనకది కాదు ముందు నుంచి రండి చూడండి, అందరూ ఒపీనియన్స్ అక్కడ డెమోక్రటిక్. కేవీ రెడ్డి గారిని చెప్పి నేను ముందు, because Ramarao గారు అప్పుడే కొత్తగా, ఆయనకు అప్పుడే పాతాళ గారు.
ఓకే.
అంతకుముందు రామారావు గారు విజయాలో రామారావు గారు, ఎస్వి రంగారావు గారు 250 రూపీస్ నెల జీతం మీద వర్కింగ్ టోటల్ ఇద్దరు కూడా.
వర్క్ చేస్తా.
అప్పుడు కేవీ రెడ్డి గారు నాకు చెప్పడంలో వాళ్లకు పాతాళ భైరవి అప్పుడు రెజ్లింగ్ ఉండింది.
ఓకే.
ఆ రెజ్లింగ్ ఉన్నప్పుడు మచిలీపట్నం నుంచి రెజ్లర్స్ని పిలిపించి కమలాకర కామేశ్వర గారు అసోసియేట్, ఆయనకు తెలుసు.
హ్మ్.
రోజు మార్నింగు ఎర్లీ మార్నింగ్ వాళ్లకు బట్టి అన్నీ నేర్పించారు.
<laughs> ఆ!
అదైన తర్వాత అన్లిమిటెడ్ టిఫిన్ అని చెప్పి రాసి దానికంతా ఇస్తే ఆ టిఫిన్ చేసి చేశారనమాట.
హ్మ్.
ఆ నీళ్ళ అలాగే స్టార్ట్ అయిన వాళ్ళు తర్వాత విడిగా పెద్ద స్టార్స్ అయ్యారు.
ఓకే.
అని కృష్ణుడి గెటప్ అయ్యేటప్పటికి ఎలా ఉందంటే సడన్గా అంతకుముందు రామారావు గారు పాతాళ భైరవి వాటిల్లో చూసింది ఒక ఎత్తు, కృష్ణుడిగా ఆయన చూసేటప్పటికి ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
హ్మ్.
దైవత్వం ఉంది సార్, ఇదేదో ఒక దైవత్వం కనిపించింది సార్ నాకు, ఒక ఆర్టిస్ట్గా కాకుండా.
అవును.
అంతకుముందు రఘురామయ్య గారని వాళ్ళు వీళ్ళు కృష్ణుడు వేషాలు కృష్ణుడు చూసాము, అవి చూసాము, శ్రీకృష్ణ తులాభారం.
ఇవే.
కానీ ఇలాగా ఒక రూపం, ఇది ఆల్మోస్ట్ ఒక రవివర్మ పెయింటింగ్లు ఉంటాయి, ఆ ఫీలింగ్ వచ్చింది. వాటిని పెట్టి ఇంట్లో పూజలు చేసుకుంటారు. సరస్వతీదేవి, రవివర్మ పెయింటింగ్స్, వాటికంతా బాగా వేసి పూజలు చేస్తారు.
అవును.
అటువంటి ఖ్యాతి వచ్చింది రవివర్మకు.
అవును.
మిగతా చాలా ఉన్నా కూడా ఆ రెండు పైగా. అలాగా శ్రీరాముడు ఆయనగా ఆ రకంగా కనిపించింది అంటే ఉండింది.
అదే.
ఆ తరువాత సరే తెలిసింది, పిక్చర్ రిలీజ్ అయింది. ఇక అక్కడి నుంచి ఈ రోజు వరకు ఇంకెప్పటి వరకు కృష్ణుడు రాముడు అంటే రామారావు గారే అని నా ఉద్దేశంలో ఆ దైవత్వం ఉందే, దాంతో జనంలో అంతకుముందు మామూలుగా సోషల్ పిక్చర్స్లో వేషాలు వేసే స్టార్, కానీ ఎప్పుడు కృష్ణుడు రాముడుగా ఆయన కనిపించాడు, స్టార్కి మించిన ఒక స్టార్, మామూలు స్టార్ కన్నా ఆ మైథలాజికల్ సైజ్ దేవుళ్ళు, ఆ దేవుడు కనిపిస్తున్నాడు అనేటువంటి సీన్ జనబాహులు వాడికి అదొక వేరే ఎక్స్పీరియన్స్. మామూలుగా ఎంటర్టైన్మెంట్ ఎక్స్పీరియన్స్ కాదు. ఒక స్టార్ కనిపించగానే, ఒక పాట పాడగానే, ఒక ఫైట్ చేయగానే కాదు, ఒక దైవత్వ దేవుడు చూసి ఒక గుడిలో వెళ్ళి ఒక పూజ చేసుకొని ఒక దర్శనం చేసుకొని వచ్చేటటువంటి ఫీలింగు జనం బాహుల్యంలో వచ్చింది.
అదే.
సో ఆ రోజు ఆ రకంగా ఫస్ట్ నేను ఎన్టీ రామారావు, తర్వాత అక్కడి నుంచి యాజ్ ఏ పర్సన్ చాలా చాలా పరిచయం అయింది. నా పర్సనల్ దృష్టిలో అంతే ఆ డ్యూయట్లు అవి ఇవి, అర్జునుడు అంటే ఆయనే నిలిచాడు, ఆయన కృష్ణుడు అంటే ఈయనే నిలిచాడు, తూగింది అది.
అవును. అదే. అదే.
వాళ్ళు ఏదో పర్సనల్గా అట్లా ఉంటుంది, కృష్ణుడు అలాగా. ఇప్పుడు శృంగార పరంగా ఆయన చేసిన చూపులు తపము ఫలించిన శుభవేళ ఇటువంటి పాటలన్నీ పాడాలంటే చనువుగా చేయాలా, గడ్డం వేసుకొని చేయాలంటే ఆ నాగేశ్వరరావు గారి రూపము అది ఉంటేనే సరిపోతుంది, కానీ ఆ రూపం ఉంటే సరిపోకపోయిండు.
అవును.
చాలా కరెక్ట్గా ఉంది అది.
అదే. అదే.
సో అంత అద్భుతంగా వాళ్ళు ఒకళ్ళొకళ్ళు అండర్స్టాండ్ చేసుకుని వెళ్ళారు. కాంప్లిమెంట్ చేస్తారు, ఇంప్రూవ్ చేసుకుంటూ,
ఇంప్రూవ్ చేసుకుంటూ. అదే.
కాంప్లిమెంట్ కాదు, అది చేసావు కదా నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తాను, పోటీ చేసి అలా శ్రీకృష్ణ జరుగుతాయి.
అదే. అదే.
ఆ సినిమాలోనే అలిగితివ సఖీ ప్రియ, అందులో ఒక పాటలో ఒక రాగం పాడలే ఆయన చేయాలి. ప్రియులాలి సరస నుండి విరహమిడుల విధింతువా ఆ ఆ ఆ ఆ ఆ ప్రియురాలివి కట్టు, అంతవరకు కట్టు. ప్లేబ్యాక్ మెషిన్ ఆగిపోయింది, చెడిపోయింది.
హ్మ్.
ఇది ఎట్లాగా ప్లేబ్యాక్? సరే ఎప్పుడో పోతే అయిపోయింది, అది ఎట్లా అంటారు.
చేసేటప్పుడు అయిపోయింది. ఆ! హ్మ్.
కేవీ రెడ్డి గారు సైంటిస్ట్, ఆయన బీఎస్సీ ఆనర్స్, అంత కరెక్ట్గా అదంతా ఉండాలని చెప్పి.
ఓకే.
సరే ఇక లంచ్ వరకు కాదేమో ఏం చేద్దాం అనుకున్నప్పుడు రామారావు గారికి ఐడియా వచ్చింది. సార్ డైరెక్టర్ గారు నాకు ఒక ఐడియా ఉంది, ఈ పాట శ్రీనివాసరావు గారు పాడిని నేను ప్లేబ్యాక్ లిప్ పెట్టిస్తాను. ఏం మిస్టర్ రామారావు, ఇది టెక్నాలజీ, శ్రీనివాసరావు పాడడం ఏమిటి, మీరు లిప్ మూమెంట్ ఏమిటి, ఇది మెషిన్, ఆ మెషిన్ పడక చూడండి ట్రై.
హ్మ్.
సరే మార్కస్ వారికి అయినా కమల్ ఘోష్ కెమెరా, కమల్ ఘోష్ రామారావు గారు have some funny ideas, మీరు చూడండి అని ఆయన మూల కూర్చున్నాడు. పశుపర్తి కృష్ణమూర్తి, ఆయన ప్రతి పాటకు మాకు అక్కడ పశుపర్తి కృష్ణమూర్తి గారు ఊరికే అడగరు, నిలబడి పాడినా ఆయన ఉండాలి.
ఓకే. ఓకే.
అటువంటి రోజులు డ్యాన్సే ఉండక్కర్లేదు డ్యాన్స్ మాస్టర్కు. పశుపర్తి పూర్తి కంపోజింగ్లో నుంచి అలా వచ్చి ఆ నిలబడి అలా పోజులు అవన్నీ కూడా పశుపతి గారు నేను పాడా.
ఓకే.
ఆయన లిప్ మూమెంట్ ఇచ్చారు.
హ్మ్.
ఆయన వచ్చారు, వాసు గారు వచ్చారు. వెంటనే తీసి ప్రింట్ చేసి చూడంటే ఆయన వెంటనే వచ్చి లంచ్ అదైతే లంచ్ బ్రేక్ ఈ లోపల సరి అయిపోయింది. ఆఫ్టర్ సాయంత్రం ఎడిటర్ వాసు వచ్చి నిలబెట్టి ఏమప్పా ఏమైందంటే రెండు పర్ఫెక్ట్ సింగ్ సార్, 2 టేక్స్ సార్ గారు. అప్పటికి కూడా కేవీ రెడ్డి గారు ఒప్పుకోలే, మన అదృష్టం బాగుంది, ఇది కరెక్ట్.
హ్మ్.
ఆయన మాత్రం అది మెషిన్ రన్ చేయాలా మనం చేయాలా ఆ పద్ధతిలో వెళ్ళాల్సింది, కానీ ఈ ఎవరో పాడడం ఇవంతా కూడా ఆయనకు ఇష్టం లేదు.
హ్మ్.
మొత్తం మీద అయ్యింది.
హ్మ్.
అలా చేయడం కాదే, ఇది అయిపోయింది. ఏదో ఒక చదిలో ఒక తమాషా, ఒక సెట్లో జరిగిన ఇన్సిడెంట్. ఎన్నో సంవత్సరాలు అయిన తర్వాత చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన విశ్వామిత్ర షూటింగ్ జరుగుతుంది. ఆ విశ్వామిత్ర షూటింగ్ చేస్తాడు, అక్కడ ఇదే విధంగా ప్లేబ్యాక్ మిషన్ ఆగిపోయింది.
హ్మ్.
అప్పుడు ఆయన కేబీ రావు గారు బాపు గారి దగ్గర అసోసియేట్ దగ్గర పనిచేస్తున్నాడు ఆయన, దానికి అసోసియేట్ కేబీ ఆయన పిలిచి కేబీ రావు గారు ఇదే విధంగా ఓ లోగడ సంగీతం జరిగింది, ఆయన పాడాడు, నేను లిప్ వండించాను, పర్ఫెక్ట్ సింక్ అని చెప్పి జ్ఞాపకం చేశాట.
హ్మ్. ఓకే.
అది నాకు కేవీ రావు ఫోన్ చేసి ఈ రకంగా రామారావు గారు చెప్పారు.
హ్మ్.
అప్పటికి ఇంకా జ్ఞాపకం ఉంది ఆయన.
జ్ఞాపకం తెచ్చుకున్నారు.
అది ఎంత జ్ఞాపకం అనేటువంటి ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను నేను. ఉమాచండీ గౌరీ శంకరుల కథ, అది ఒక ఇంట్రెస్టింగ్ అంటే ఆయన శంకరుడు అందులో ఒక చోట ఒక పాము కనుక వస్తే ఆయన రబ్బర్ పేరు రియల్ పాము వేయాలి, దానికి వేయాలని అది ఇది చూస్తున్నప్పుడు ఎందుకు కష్టపడతారు, అది వదిలిపెట్టండి, అలాగే నేరుగా వస్తుంది కదా అన్నాడు. కేవీరెడ్డి గారు అంటే నేను
మీరు ఉండాల్సిందే ఆయన అంటున్నా.
కేవీరెడ్డి గారు పర్సనల్, ఇంకొక డైరెక్టర్ నేను చూడను, ఆయన ఇంకొక అసిస్టెంట్ చూడలేదు. సో పాము వదిలిపెడితే అట్టట్టే పోతుంది, ఇక్కడికి వస్తుంది కేవీరెడ్డి గారు. మళ్ళీ ఆయన ఏమిటో వదిలిపెట్టారు, వదిలిపెట్టారు. స్టండ్ అందరూ. నేరుగా వచ్చి అలా కాలు మీద కాలికి సంథింగ్ చాలా మిరకల్గా ఉంది Ramarao, something great for you అని ఆ రోజు ఆయన చెప్పాడు.
ఓకే. ఆ! హ్మ్.